Rajahmundry Aryapuram cooperative urban bank ఎన్నికలు వైఎస్ఆర్ congress పార్టీలో ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. ముఖ్యంగా ఇక్కడ వైసీపీ తరఫున మేము పోటీ చేయటం లేదు అని వాళ్ళు క్లారిటీగా చెప్పట్లేదు. సేవ్ ఆర్యాపురం అర్బన్ బ్యాంక్ అనే బ్యానర్ మీద మేము బెల్ట్ పోటీ చేస్తున్నామని చెప్తున్నప్పటికీ అందులో నాయకులందరూ కూడా వైసీపీకి సంబంధించిన ముఖ్య నాయకులు. అయితే ఇందులో మార్గాని భరత్రామ్ గారిని మాత్రం పక్కన పెట్టి ఈ ఎన్నికలకి వైసీపీకి సంబంధించిన జిల్లా అధ్యక్షుడుగా ఉన్న జక్కంపూడి రాజా కావచ్చు, రావు సూర్యప్రకాశ్రావు, డాక్టర్ గూడూరు శ్రీనివాస్ ఇట్లాంటి వాళ్ళందరూ కూడా ఒక కూటమిగా ఏర్పడి ఇట్లా చేయడం దాని మీద సంబంధించి ఏమనుకుంటున్నారు, అసలు ఇది ఎట్లాంటి పరిస్థితికి దారితీస్తుందని తెలుసుకోవడానికి మనతో వైసీపీ సీనియర్ నాయకులు కడాలి వెంకటేశ్వరరావు గారు. వెంకటేశ్వరరావు గారు నమస్తే.
నమస్తే.
ఎలా చూడాలి ఈ ఎలక్షన్ సంబంధించి? ఒక నాయకుడిని టార్గెట్ చేసి దీన్ని నిర్వహిస్తున్నట్టు కనిపిస్తుందా, లేకపోతే ఇది ఇదంతా రొటీన్గా జరిగే కార్యక్రమం కింద మీరు భావిస్తున్నారా?
ఆర్యాపురం అర్బన్ బ్యాంక్కి దాదాపు వంద సంవత్సరాలకు పైగా చరిత్ర కలిగినటువంటి బ్యాంక్ అండి. ముఖ్యంగా అది పేద ప్రజల బ్యాంకు. దానిని రాజకీయాలకు దూరంగా ఉంచాల్సినటువంటి బ్యాంక్ అది. ఎందుకంటే దాదాపు ఈరోజు పన్నెండు వందల కోట్ల రూపాయలు డిపాజిట్లు సేకరించేంత స్థాయికి ఎదిగింది. దాంతోపాటు అనేక శాఖలుగా ఉండి దేశంలోనే ఒక మంచి పేద ప్రజలకు సహకారాన్ని అందించేటువంటి బ్యాంకు ఆర్యాపురం అర్బన్ బ్యాంక్. అటువంటి బ్యాంకులోకి కూడా మరి కొంతమంది రాజకీయాలు చొప్పించడం అనేది అది సరైంది కాదు. ఎందుకంటే ఈరోజు మార్గాని భరత్రామ్ గారు మరి ఆ యొక్క బ్యాంకులోకి ఎక్కువగా వెళ్ళకపోవడం కారణం ఏంటంటే రాజకీయాలను ఆ బ్యాంకు నుంచి దూరంగా ఉంచాలనేటువంటిది ఆయనకు ముఖ్య ఉద్దేశము. దాంతోపాటు మరి ఈరోజు అది పేద ప్రజల బ్యాంక్ కాబట్టి ఒకవేళ పార్టీ కానీ బెల్ట్ కట్టాలనుకున్నప్పుడు ఖచ్చితంగా మరి ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోతో ఖచ్చితంగా వెళ్ళాలి అనేది మరి భరత్ గారి యొక్క ముఖ్య ఉద్దేశము. ఈరోజు మా వైసీపీ తరఫున పోటీ చేసేటువంటి అభ్యర్థులందరూ కూడా వాళ్ళు వైసీపీ వాళ్ళే, వాళ్ళు వేరే పార్టీకి ఎక్కడ ఎవరు లేరు. అటువంటప్పుడు ఎవరైనా వేరే వాళ్ళు అంటే ఈరోజు తెలుగుదేశం కూటమి దాన్ని ఖచ్చితంగా వైసీపీ పార్టీగానే భావిస్తుంది. మరి అటువంటి వైసీపీ పార్టీగా వాళ్ళు భావిస్తున్నప్పుడు మనం ఖచ్చితంగా ఇటు జగన్మోహన్ రెడ్డి గారు అటు వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ఫోటోతో మరి వెళ్ళి, పైగా ఈరోజు ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలో మన ఎన్నికలు జరిగితే నలభై శాతం పేద ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఓట్లు వేసినటువంటి పరిస్థితి ఉంది. మరీ ముఖ్యంగా ఈరోజు మరి ఈ ఆర్యపురం బ్యాంకులో ఓటర్లు ఎక్కువ మంది దాదాపు పేద ప్రజలే. అందుకే పేద ప్రజలే కాబట్టి ఆటోమేటిక్గా ఎక్కువగా జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఉంటే ఖచ్చితంగా ఓటింగ్ వచ్చి మరి గెలిచేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆయన ఫోటో లేకుండా వెళ్ళడం అనేది కొంచెం మార్గాని భరత్రామ్ గారు కొంచెం బాధపడినటువంటి పరిస్థితి ఉంది. ఆ పరిస్థితుల్లో ఆయన కొంచెం రాజకీయంగా ఈ బ్యాంకు నుంచి దూరంగా ఉండాల్సినటువంటి పరిస్థితి వచ్చింది.
అంటే ఈ పరిణామాల నేపథ్యంలో గమనిస్తే కనుక ఆయన్ని ఐసోలేట్ చేయడానికి పార్టీలో ఒక వర్గం కృషి చేస్తుంది అనుకోవచ్చు. ఈ వర్గ విభేదాలే గత ఎన్నికల్లో తీవ్రమైన ప్రభావం చూపించిన వాతావరణం కనిపిస్తుంది. దీన్ని ఎలా చూడాలి అంటే పార్టీ శ్రేణులు ఏ విధంగా భావిస్తున్నాయి ఈ పరిణామాలు చూస్తే?
ఏది ఏమైనప్పటికీ ఈరోజు వైఎస్ఆర్ congress పార్టీ శ్రేణులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, నాయకులు కానివ్వండి, ఐకమత్యంగా ప్రతి విషయంలో ముందుకు వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఉంది రోజు. అంతేగాని ఒక వర్గాన్నో లేదా వర్గ విభేదాలు సృష్టించి మరి మార్గాని భరతరామ్ గారి మీద ప్రత్యేకంగా ఆయన్ని అణచాలనేటువంటి మరి ఉద్దేశంతో ఏదైనా మనసులో పెట్టుకుంటే మాత్రం అది కరెక్ట్ కాదు. ఎవరైనా సరే ఈరోజు ఒక అధ్యక్షుడు కానివ్వండి, ఒక నాయకుడు కానివ్వండి, ఆ యొక్క పార్టీలో అందరినీ కూడా కలుపుకొని ఆ పార్టీ బలోపేతాన్ని కృషి చేయాలి తప్ప ఒక వర్గంగా వచ్చి మరి ఒక నాయకుడిని అనగదొక్కాలని చూడడం అనేది మాత్రం కరెక్ట్ కాదు.
అంటే ఈ గ్రూపులు వల్ల మొన్న మొన్న ఎన్నికల్లో అందరూ దెబ్బతిన్నారు. టోటల్గా చాలా చోట్ల ఉంది, ఒక రాజమండ్రి ఒకటే కదా, మన జిల్లా ఒకటే కదా, రాష్ట్రం అంతా కూడా. ఇది దీనికి ముగింపు ఇవ్వాలంటే ఏ విధంగా స్టెప్స్ తీసుకోవాలి?
ఏదేమైనప్పటికీ పార్టీ కూడా ఇటువంటి విషయాల మీద దృష్టి పెట్టాలి. దాంతోపాటు ఎవరైతే జిల్లాలకి పార్టీలుగా అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మరి ఏ విధంగా అయితే పార్టీని ముందుకు తీసుకువెళ్ళాలి, ఆ యొక్క నియోజకవర్గాల ఇన్ఛార్జీలతోటి సమైక్యపరిచి అందరినీ పార్టీని ఏ విధంగా మరి ముందుకు తీసుకువెళ్ళాలి. అదే దాంతోపాటు ఈరోజు తెలుగుదేశం పార్టీ చేస్తా ఉన్నటువంటి అన్యాయాలు కానివ్వండి, అక్రమాలు కానివ్వండి, విధ్వంసాలు కానివ్వండి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఏవైతే మోసపూరితమైనటువంటి హామీలు ఇచ్చిందో అన్ని హామీలు అమలుపరచడానికి పేద ప్రజల తరపున భవిష్యత్తులో కొద్ది రోజుల్లోనే ఉద్యమాలు, పోరాటాలు చేయాల్సినటువంటి అవసర సమయంలో మరి ఈరోజు మరి వేరువేరుగా ఉండి ఈ విధంగా విడిపోయి పార్టీని ఇబ్బంది పెట్టడం అనేది చాలా అది మంచిది కాదు. దాంతోపాటు ఇప్పటికే కార్యకర్తలు, వైసీపీ కార్యకర్తలు అందరూ కూడా మనం అందరం కలిసి ఉండాలి, నాయకులందరూ కలిసి ఉండాలి. ఒక విధంగా మరి ఈరోజు తెలుగుదేశం పార్టీ చేస్తున్న అకృత్యాల మీద ఉద్యమం చేయాలనేటువంటి ఆలోచనతో మరి వారందరూ ఉన్నారు. వారికి మనం అండగా ఉండి నాయకులందరూ కలిసి కట్టుగా ఐకమత్యంగా ఉండాల్సినటువంటి సమయం ఇది.
అంటే ఇక్కడ ఒక చిత్రమైన విషయం అండి, చల్లా శంకర్రావు గారు ఎవరైతే కూటమి తరపున అభ్యర్థిగా పోటీ చేస్తున్నారో శంకర్రావు గారు ఈయన అవినీతి పరుడు, లేకపోతే అక్రమాలకు పాల్పడ్డారు గతంలో ఆయన పాలకవర్గంలో అని చెప్పి ఏదైతే Aryapuram save Aryapuram urban bank అనే నినాదంతో బెల్ట్ కట్టిందో ఆ బెల్ట్లోని ముఖ్య నేతలంతా కూడా నిన్నటి రోజున పెద్ద ఎత్తున ఆరోపణలు ఆయన మీద చేయడం జరిగింది. తాజాగా ఈరోజు చూసుకుంటే కనుక ఆ బెల్ట్లో ప్రచారం ముమ్మరంగా సాగిస్తున్న జక్కంపూడి గణేష్ చల్లా శంకర్రావు గారు ప్యానల్ చేసిన ఒక ప్రశ్నకి సంబంధించి అడిగినప్పుడు ఆయన క్లియర్గా చల్లా శంకర్రావు గారు మీ నాన్నగారు నిర్మించిన అయ్యప్ప ఆలయంలో ట్రస్ట్గా ట్రస్టీగా ఎందుకు ఉన్నారు, అవినీతి పరుడై ఉంటే ఎందుకు కొనసాగిస్తున్నారన్న ప్రశ్నకి ఆయనకి అవినీతి మరక ఏమీ లేదు, ఆయన నిజాయితీగానే పనిచేస్తున్నారు అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే దీన్ని ఎలా చూడాలి అంటే ఈ కామెంట్ చూస్తే ఒకలా ఉంది, అక్కడ నిన్న చేసిన ఆరోపణలు ఒకలా ఉన్నాయి.
ఇది ప్రజలందరూ గమనిస్తూ ఉంటారు. అసలు ఎవరు ఏం చేస్తున్నారో, ఏ విధమైనటువంటి పద్ధతుల్ని అమలు పరుస్తున్నారో, అసలు ఎందుకు ఎట్లా జరుగుతుంది అనేది కూడా మన అందరూ కూడా ఆలోచన చేయాలి. దాంతోపాటు రాజమండ్రిలో ప్రజలందరూ కూడా అబ్జర్వేషన్ చేస్తారు. వాళ్ళు ఏమో అమాయకులు కాదు. అక్కడేమో అవినీతి పరుడు అని చెప్పేసి అక్కడేమో స్వామయ్యప్ప గుడిలో చైర్మన్ గా ఉంచుతారు, ఇక్కడేమో ఆయన అవినీతి పరుడు అని చెప్పేసి ఇక్కడ బ్యాంకులోంచి ఓడించడానికి చూస్తారు. అసలు దీన్ని ఏ విధంగా గమనించాలి? అలా ఇటువంటి కుమ్మక్క రాజకీయాలు అనేది చేయకూడదు. ఎందుకంటే మనం ఏదైనా చేసామంటే ఫెయిర్గా పర్ఫెక్ట్గా చేయటమే. అవినీతి అంటే అవినీతే, లేదంటే లేదే. మరి అక్కడ ఆ విధంగా గుడిలో అయ్యప్ప స్వామి గుడిలో ఈయన ఎలాగుంటాడు? ఈయన మరి అవినీతి పరుడు అయితే అక్కడ అవినీతి చేయడా? ఇక్కడ అవినీతి చేసినటువంటి నాయకుడు అక్కడ అవినీతి చేయడం ఎలా ఎలా అనుకుంటాం మనం? కాబట్టి మనం ఏదైనా ఒక ఒక వ్యక్తి మీద ఆరోపణలు చేసినప్పుడు ఆ ఆరోపణలు నిజమా కాదనేది ఆలోచన చేయాలి. దానికి తగ్గట్టుగా క్రమశిక్షణ చర్యలు కూడా అక్కడ తీసుకోవాలి. అప్పుడు ఎవరైనా నమ్ముతారు. అంతేగాని ఒక నాయకుడిని ఇక్కడ రాజమండ్రిలో ఉన్నటువంటి మార్గాన్ని భరతరామన్ని అణచడానికి ఏదో వచ్చి ఇక్కడ ఏదో కదా ఇక్కడ ఈ బెల్ట్ని గెలిపించి నువ్వు చేయలేకపోయి నేను చేసాను ఈ కార్యక్రమాన్ని అని చెప్పుకోవడం కోసం కాదు. ఇది ఆ బ్యాంకు పేద ప్రజలది, రాజకీయాలకి దూరంగా ఉండాలి, రాజకీయాలకు తావివ్వకూడదు అనేది మార్గాన భరత్ యొక్క లక్ష్యం. దాన్ని ఏదో అడ్డు పెట్టుకుని మీరేదో అనగదొక్కాలంటే ఆయన ఏమీ మామూలు విషయం ఏం కాదు. ఈ రోజు రాజమహేంద్రవరాన్ని స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇంత అభివృద్ధి చేసినట్టు నాయకుడు ఎవరూ లేరు. ఈ రోజు కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ ఇక్కడ ఎమ్మెల్యే కానివ్వండి, అలా రాజమండ్రిలో ఏం పని చేయాలో ఏం చెయ్యాలో కూడా తెలియనటువంటి స్థితిలో ఉన్నారంటే రాజమండ్రిలో ప్రతి పనిని ప్రతి అభివృద్ధి కార్యక్రమాన్ని చేసిన వాడు మార్గాన భరత్. అటువంటి మార్గాన భరత్ను మనం సపోర్ట్ గా ఆయనకి సహకరించాలి తప్ప ఆయన ఏదో విధంగా బద్నాం చేయాలి, ఏదో విధంగా అనగదొక్కాలంటే అది కుదరదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి గుండెల్లో మార్గాన భరతరామ్ గారు ఉన్నారు.
సో అంటే దీనికి ఈ ఈ వివాదాలన్నిటికీ చెక్ ఎప్పుడు ఎప్పటిలాగా పడే అవకాశం?
ఖచ్చితంగా అది పార్టీ చొరవ తీసుకోవాలి. రాజమండ్రిలో ఏ విధమైనటువంటి వర్గాలు ఉన్నాయో అవన్నీ అందరినీ కూడా కూర్చోబెట్టాలి. కూర్చోబెట్టి మళ్ళీ పార్టీని పునరుత్తేజం చేయడం, అదేవిధంగా బలోపేతం చేయడానికి రాజమండ్రి సిటీలో ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా పార్టీ ఇన్ఛార్జీలు కానివ్వండి, అందరూ కూడా ఐక్యంతో ఉండి ఇటువంటి వర్గాలన్నింటిని కూడా పక్కన పెట్టి మనమంతా ఒక్కటే భవిష్యత్తులో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేయడానికి ప్రతి ఒక్కరూ కూడా కృషి చేయాలని కోరుతా ఉన్నాం.
Thank you very much. ఇది కడలి వెంకటేశ్వరరావు గారి అభిప్రాయం. రాజమండ్రిలో కుమ్మక్కు రాజకీయాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా భరత్రామ్ టార్గెట్ గానే వైసీపీలో కొంతమంది చేస్తున్న పనులకి ఆర్యాపురం అర్బన్ బ్యాంక్ ఎన్నికలు ఒక వేదికగా మారాయని చెప్తున్నారు. చూడాలి, భవిష్యత్తులో వీరంతా కూడా కలిసి ముందుకు వెళ్తారో లేదా ఈ వర్గాలు గ్రూపులు ఇంకా పెంచుకుంటూ ముందుకు సాగుతారో చూడాలి. ఇది East news కోసం రామనారాయణ.